Praise Lord. ఈరోజు ధ్యానాంశంగా హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనము చదువుకుందాం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దీనికి ముందు అధ్యాయంలో చెప్తాడు, మనము కూడా మనము కూడా మనతో పాటు ఎవరున్నారు? ఇంత గొప్ప సాక్షి సమూహము, పాత నిబంధనలో ఉన్న సాక్షులందరూ విశ్వాసుల పేర్లందరూ చెప్తూ హేబేలు దగ్గర నుంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరి గురించి చెప్తూ వీళ్ళందరూ కూడా మనతో ఉన్నారు. అందరం కలిసి దేవుని రాజ్యం కోసం సిద్ధపడుతున్నాం. కాబట్టి మనము చేయాల్సింది విశ్వాసముతో కలి కలిగి ముందుకు సాగాలి. విశ్వాసమునకు కర్తయు ఆయనకు లోబడి ముందుకు సాగమని చెప్తున్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. కాబట్టి విశ్వాసములో ముందుకు సాగాలి. మన ఎదుట ఉంచబడిన పందెములో, పరుగు పందెంలో పాల్గొనే వాళ్ళు ఎటువంటి భారము పెట్టుకోరు. చాలా సులువైన బట్టలు కూడా వేసుకుంటారు. పెద్ద పెద్ద సూట్ కేసులు, బరువులు ఏమి మోయరు. కాబట్టి ప్రతి భారమును మొదట విడిచిపెట్టాలి. మరియు ప్రతి సులువుగా చిక్కుపెట్టు పాపాలను వదిలిపెట్టాలి. చిన్న చిన్న వాటికై మన పరుగుని మనం అలక్ష్య పెట్టకూడదు. మన పరుగుని, మన గురిని వదిలిపెట్టకూడదు. మన గురి యేసు వైపే ఉండాలి. ఈ గురిని చూచుకుంటూ ముందుకు సాగాలి. యేసు ప్రభు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన మొదట విశ్వాసమును రుజువుపరిచి మనల్ని కూడా అలా చేయమన్నాడు. సిలువ శ్రమలు అనుభవించి యేసు దగ్గర దేవుని దగ్గరికి ఎవరూ వెళ్ళలేరు. ఆయన దగ్గరికి వెళ్ళే మార్గాన్ని మనకి అనుగ్రహించాడు. ఆయన పవిత్రుడిగా ఉండి మాత్రమే తండ్రి దగ్గరికి వెళ్ళగలిగాడు. మనల్ని కూడా పవిత్రులుగా చేసి తండ్రి దగ్గరకు తీసుకెళ్లే అవకాశం కలుగజేశాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మనల్ని కూడా అక్కడికి ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి మన గురి దేవుని దగ్గరికి చేరాలి. ఆ విధంగా కలిగి మనం విశ్వాసంలో ముందుకు సాగుతాం. పరిశుద్ధమైన యేసయ్య, విశ్వాసం లేకుండా నీకు ఇష్టమై ఉండుట అసాధ్యం ప్రభా. విశ్వాసకరమైన జీవితం దయచేయండి. సులువుగా చిక్కులు పెట్టి పాపములను తొలగించండి. మా ప్రతి భారమును దూరపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.